అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు కాంగ్రెస్ అధికార ప్రతినిధి నాగార్జున కాసరగడ్డ గారు ఉన్నారు. సార్తో మాట్లాడతాం. సార్ నమస్కారం.
నమస్తే సోదరా.
సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయిన వల్లభనేని వంశీ ఆ తర్వాత అనేక కేసులు నమోదై రిమాండ్లో కొనసాగుతూ వచ్చారు. ఆరోగ్య కారణాల రీత్యా ఆయన్ని ఇటీవలే వైద్యశాల కూడా తరలించడం జరిగింది. దాంట్లోనే వల్లభనేని వంశీ పైన లాస్ట్లో కూడా ఒక రెండు కేసులు నమోదయ్యాయి. మట్టి దందా కేసు, అక్రమ ఇళ్ల పట్టాల కేసు. ఇప్పుడు వైసీపీ హయాంలో మంత్రిగా పనిచేసినటువంటి మరొక వ్యక్తి పేర్ని నాని పైన కూడా ఈ నకిలీ ఇళ్ల పట్టాల కేసు ఉందనే ఆరోపణలు వస్తున్నాయి. సో పేర్ని నాని విషయంలో ఈ ఆరోపణలు ఏ విధంగా చూడాలి? కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధిగా ఈ అక్రమ దందాలపైన మీ వైఖరి ఏంటి?
సార్, ఎందుకో కూటమి ప్రభుత్వం పేర్ని నాని విషయంలో సవత ప్రేమ కంటే ఎక్కువ ప్రేమ చూపిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి కంటే చంద్రబాబు గారే పేర్ని నాని గారి మీద ఎక్కువ ప్రేమ చూపిస్తున్నాడు. ఎందుకు చూపిస్తున్నాడో మాకైతే అర్థం కావట్లా. ఎందుకు నేను ఈ మాట అంటున్నా అంటే, గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ స్కామ్ జరిగింది. ఏంటంటే ఇళ్ల పట్టాలు వీళ్ళే ముద్రించి గవర్నమెంట్కి సంబంధం లేకుండా ఫేక్ సర్టిఫికేట్లు పంచడం జరిగింది. ఎంఆర్ఓ కార్యాలయంలోనే అర్ధరాత్రి ముద్రిస్తుంటే ఇప్పటి మంత్రి, అప్పటి మాజీ ఎమ్మెల్యే అయిన వాళ్ళ నియోజకవర్గం చెందిన నాయకుడు ఆ రోజు అక్కడ కూర్చొని, ఒక బీసీ బిడ్డే కూర్చొని ధర్నా చేసి, ఎవరి సపోర్ట్ లేకపోయినా, అప్పుడు గవర్నమెంట్ సపోర్ట్ లేకపోయినా దాని మీద ఫైట్ చేస్తే అప్పుడు జాయింట్ కలెక్టర్ గారు ఎవరు వచ్చి దాని మీద కేసు మేము తీసుకుంటాం అని చెప్పి జస్ట్ అక్కడున్న సాధారణ ఎంప్లాయీని మాత్రమే సస్పెండ్ చేసి వదిలేశారు. ఇప్పటికి ఎన్ని రోజులు అవుతున్నాయి సార్? కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంగా వస్తుంది. నిన్న కాక మొన్న రేషన్ బియ్యంలో ఆయన దొరికాడు. ఆయన సతీమణి దొరికింది. సతీమణి దొరికితే పేర్ని నాని గారే ప్రెస్ మీట్ పెట్టి ఏమన్నారు? చంద్రబాబు నాయుడు గారు దేవుడు, పుణ్యాత్ముడు, కారణజన్ముడు, ఆడబిడ్డలు జోడి ఎల్లడు, ఆడబిడ్డలకు ఒక తప్పు చేసినా కానీ మందలించి వదిలేస్తారు తప్పించి కేసులు పెట్టరని చెప్పి మీడియా ప్రెస్ ముందు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ఆయనకి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఆ సర్టిఫికేట్ తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు బహుశా రెండు మూడు రోజులు భోజనం చేయలేదనుకుంటా, మురిసిపోయి ఉంటారు. ఇంకా పేర్ని నాని ఎన్ని తప్పులు చేసినా మనం వదిలేద్దాం, పేర్ని నాని మన మనిషిగా అన్నట్టున్నాడు అనుకుంటా. జనరల్గా చంద్రబాబు గారి గురించి అందరు చాలా రకాలుగా చెప్తారండి. అందులో ఒక రకం ఏంటంటే, ఆయన అధికారం ఉన్నప్పుడే కార్యకర్తలు వాళ్ళు చేసిన అక్రమాలు గుర్తుకొస్తాయి, అధికారం లేనప్పుడు గుర్తొస్తాయి, అధికారం ఉన్నప్పుడు ఏం కనపడు, డెవలప్మెంట్ డెవలప్మెంట్ తిరుగుతూ ఉంటాడని చెప్పి చాలామంది అంటారు.
బహుశా అది నిజమే. ఎందుకంటే వీళ్ళ మాజీ మినిస్టరు ఇప్పటి మినిస్టరే దాని మీద ఫైట్ చేస్తే ఇంతవరకు మీరు చర్యలు ఎందుకు తీసుకున్నారు?
ఉమ్.
అది ఎంత పెద్ద కేసు, దాదాపు ఐదు వేల మందికి పైగా నకిలీ ఇళ్ళ పట్టాలు పంచి దాంతో ఇంకొక ఐదు వేల పట్టాలు పంచడానికి రెడీగా ఉన్న దాని మీద కేసు ఉంటే ఇంతవరకు నువ్వు సిట్ ఇన్వెస్టిగేషన్ ఎందుకు ఇలా ఎందుకు ఇలా ఎందుకు అరెస్ట్ చేయాలా, ఎందుకు వదిలిపెట్టావు?
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలాంటి ఉన్మాదులు పేర్ని నాని ఇలాంటి ఉన్మాదులు బయట తిరగటం వల్లే ఈరోజు సమాజానికి ఇంత చెడ్డనేమో కానీ ఇంత రాంగ్ వస్తుంది. ఈరోజు ఆయన బయటకు వచ్చి నేను ప్రతి ఒక్కరిని, నేను ప్రతిని నేను ఏ తప్పు చేయలేదని చెప్పి ఇంకొకరి సర్టిఫికేట్ ఈయన ఈయన ఎంత తప్పులు చేశాడో మనకు తెలుసు.
ఉమ్.
ఈయన విడదల రజనీ లాంటి వాళ్ళ కాన్స్టిట్యున్సీకి వాళ్ళకి సర్టిఫికేట్లు వేయడం జరుగుతుంది.
ఉమ్.
ఎందుకు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో అంత ప్రేమ చూపిస్తున్నారు?
ఉమ్.
చదవతి ప్రేమ ఎందుకు చూపిస్తున్నారు? దీని మీద యాక్షన్ తీసుకోవాలి కదా, నీ దగ్గర ఆధారాలు ఉన్నాయి కదా, ఎవరు ప్రింట్ వేశారు ఎందుకు కరెక్ట్గా లాగితే పేర్ని నాని వాళ్ళ కొడుకు పేరుని Kittu, chocolate boy, TikTok boy, కిస్సులు బాయ్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకా చెప్పాలంటే మీరు చూసారు కదా టిక్టాక్లో కిస్సులు ఎలా వైరల్ అయినాయో.
ఉమ్. ఉమ్.
సో అతను కూడా జైల్లో పోతారు కదా.
ఉమ్.
మీరు ఇలా వదిలేయటం వల్ల వీళ్ళు ఒక నాయకులుగా ఈరోజు చలామణి అయ్యి సమాజాన్ని చీడ పురుగులుగా తింటున్నారు, సమాజాన్ని నాశనం చేస్తున్నారు, ప్రజల్ని తప్పుదోవలు పట్టే విధంగా ఈరోజు వీళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి ఇంకొక ఇంకొక వీటి పెట్టి మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
వీటి మీద యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం కూటమికి ఉంది కదా, వాళ్ళు ఎందుకు తీసుకోవట్లా?
ఉమ్.
కాంగ్రెస్ పార్టీ నుంచి నేను ఫుల్గా డిమాండ్ చేస్తున్నాను, దీని మీద సిట్ ఇన్వెస్టిగేషన్ వేయాలి, ముప్పై రోజుల్లో దీని మీద విచారణ చేసి రిపోర్ట్ ఇచ్చి దానికి సంబంధించిన ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయటమే కాదు, శిక్ష పడే విధంగా కోర్టులో వీళ్ళ ఆధారంతో సహా ప్రూవ్ చేసి ఇది చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నుంచి నేను డిమాండ్ చేస్తున్నాను.
ఉమ్. ఉమ్. ఇక్కడ మీరు అరెస్టులు చేయలేదంటున్నారు, ఆధారాలు ఉన్నా ఎందుకు కూటమి ప్రభుత్వం వెనకడుగు వేస్తుందని మీరు ప్రశ్నిస్తున్నారు. కానీ వైసీపీలో కొంత అగ్రనేతగా ప్రచారం కల్పించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి మాత్రం ఇలానే అరెస్టులు చేసుకుంటా పోతే ఇంకొక రెండు నెలల్లో వైసీపీ మొత్తం, వైసీపీ క్యాడర్ మొత్తం జైల్లో ఉంటుంది, రేపు మాపు జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పేసి ఆయన అంటున్నారు. సో రెండు నెలల్లో వైసీపీ నాయకులందరూ జైల్లో ఉంటారు అంటే అర్థం ఏంటి? అప్పుడు అవినీతి చేసిన వాళ్ళందరూ జైల్లో ఉండబోతున్నారని సజ్జల రామకృష్ణారెడ్డి ఇండైరెక్ట్గా చెప్పారా? సో ఆ కామెంట్స్ని ఎలా చూస్తున్నారు?
సోదరా, గత ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరు సంపాదించుకున్నారంటే ఈ సజ్జల్లో జగన్మోహన్ రెడ్లు అనుకోలే సంపాదించుకున్నారు. సామాన్య కార్యకర్తలకు ఏం చేశాడు? వాలంటరీ జాబ్ ఇచ్చి ఐదు వేల రూపాయలు శాలరీ ఇచ్చాడు. ఏం సరిపోతాయి ఐదు వేల రూపాయలు శాలరీ? వాడికి పిల్లలు పిల్లలు ఇస్తారా? మా ఇంట్లో మేమైతే వాలంటీర్కి పిల్లలేము. ఐదు వేల రూపాయలకి ఏమి ఇస్తాం మరి? మీరు ఇస్తారా? పెళ్ళి పెటాకులు లేకుండా రోడ్ల మీద తిరిగారు.
వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆఖరికి వాళ్ళకి ట్రైనింగ్ అని చెప్పి కూడా రెండు మూడు వందల కోట్లు దాని మీద స్కామ్ చేశారు.
ఉమ్,
అంటే కార్యకర్తలకు ఇచ్చే రూపాయలు కూడా మీరు కకృతుబడి ఎంగిలి మెతుకులు వేశారంటే మిమ్మల్ని ఏమనుకోవాలి?
ఉమ్, ఉమ్,
సో అధికారం ఉంటే మీరు సంపాదించుకున్నారు.
ఉమ్,
ఈరోజు మీరు వేల కోట్లు సంపాదించుకొని మీరు రెచ్చగొడితే సామాన్య కార్యకర్తలు రెచ్చిపోయి వాళ్ళు జైలుకి వెళ్ళాల్సిన అవసరం ఏంటి?
ఉమ్,
వాళ్ళు అవినీతి, సామాన్య కార్యకర్తలు అవినీతి చేశారా, అక్రమాలు చేశారా, వేల కోట్లు వెనకేశారా?
ఉమ్,
మీరు వెనకేశారు. కూటమి ప్రభుత్వం మీ మీద కేసులు పెడుతుంటే మీరు జైలుకి వెళ్ళండి, మీరు జైలుకి వెళ్ళండి.
ఉమ్,
మీరు జైలుకి వెళ్ళేటప్పుడు కార్యకర్తలు ఎందుకు లాగుతున్నారు?
ఉమ్,
కార్యకర్తలు ఎందుకు లాగుతున్నారు? దేశం పుట్టిన దగ్గర నుంచి ఎన్నో ముఖ్యమంత్రులు మనం చూసాం. నూట యాభై పైన సీట్లు వచ్చిన ముఖ్యమంత్రికి పదకొండు సీట్లు వచ్చాయంటే మీరు అంత చెత్త పరిపాలన చేశారు.
ఉమ్, ఉమ్,
అంటే ఏపీలో ఇంకొక ప్రత్యామ్నాయం లేక మీ ఆటలు సాగినాయి.
ఉమ్,
ఇప్పుడు షర్మిలా గారు వస్తున్నారు, ప్రత్యామ్నాయం మీకు ఫామ్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
రాజశేఖర రెడ్డి గారి వారసత్వం వాళ్ళ పరిపాలన ఎలా ఉంటుందో ఆమె చూపించింది.
ఉమ్,
సో మీ పని అయిపోయింది కదా. మీరు తప్పులు చేసి, మీరు అవినీతి చేసి, మీరు కార్యకర్తల్ని జైల్లో పెట్టాలని చూస్తే అలా? ఇప్పుడు దాకా జరిగిన కార్యకర్తలు ఎంతమందికి మీరు లాభకరంగా సపోర్ట్ చేశారు, ఎంతమంది బెయిల్ మీద బయట తీసుకొచ్చారు, ఎంతమందికి ఆర్థికంగా సపోర్ట్ చేశారంటే ఏమీ చేయలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నా మహా అయితే ఆడికి వెళ్తారు మీ ముఖ్యమంత్రి, ప్రెస్ మీట్లు పెడతారు, వచ్చేస్తారు.
ఉమ్,
ఆ తర్వాత ఎవ్వరు పట్టించుకోరు. ఈరోజు ఒక సామాన్య కార్యకర్త జైలుకి వెళ్తే వాళ్ళ జైలు చుట్టూతా, కోర్టుల చుట్టూతా తిప్పుతారు, ఆర్థికంగా చితికిపోతారు, వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడింది.
ఉమ్, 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 ఉమ్.
ఎవరు ఆదుకుంటారు?
కరెక్ట్.
ఎవరు ఆదుకుంటారు?
ఉమ్,
జగన్మోహన్ రెడ్డి గారు మొన్న తుఫాను వస్తే వైజాగ్లో నువ్వు కోటి రూపాయలు ప్రకటిస్తే ఆ కోటి రూపాయలకి ఇంతవరకు దిక్కు లేదు కదా.
ఉమ్, అవును.
దిక్కే ఉంది. నిన్న కాక మొన్న పులివెందుల వరదలు వచ్చి కొన్ని పొలాల్లో ఇదైతే మా పార్టీ తరఫున ఆర్థిక సాయం చేస్తా అని చెప్పావు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంతవరకు నీ పులివెందుల్లో నువ్వు చెప్పిన మాటలు ఇంతవరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు కదా.
ఉమ్,
అంత దేనికి సోదరా? వంశీ, వల్లభనేని వంశీ కోర్టు దగ్గర ఉండి పరామర్శించడానికి ఒక పసిబిడ్డ వచ్చింది.
ఉమ్,
మీరు చూసి గమనించారా?
ఉమ్,
ఆ పసిబిడ్డ వచ్చి ఏం చెప్తుంది? నాకు అమ్మ ఒడి నాన్న బుడ్డి రావట్లేదు, నేను చదువుకోవడానికి డబ్బులు లేవు, సో దయచేసి ఈ కుటుంబంలో నాకు డబ్బులు రావట్లేదు.
ఉమ్, ఉమ్,
ప్రధాన ఇది బాధపడింది కదా.
ఉమ్,
బాధపడి నువ్వు చూసావు కదా. నువ్వేం చేయాలి? నీ కార్యకర్త, నీ సామాజిక వర్గం చెందిన బిడ్డ కదా, పసిబిడ్డ నేను చూడటానికి అంత ఎండలో నిన్ను ఎండలో కోర్టు దగ్గరకు వచ్చిందిగా, నువ్వేం చేయాలి?
ఉమ్, ఉమ్,
బిడ్డ ఈ ఒక యాభై వేలు తీసుకుని ముందు చదువుకోపో, నిన్ను నేను దత్త తీసుకుంటున్నాను, నేను నిన్ను చదివిస్తాను, నువ్వు నా కార్యకర్త అని చెప్పి నువ్వు ఇచ్చావా?
ఉమ్, ఉమ్,
భరోసా ఇచ్చావా?
ఉమ్,
మరి నువ్వేం చేసావు? అంటే కార్యకర్తలు నీకు ఎంత ప్రేమ ఉంది. సో మాటల్లో చెప్పడం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమ సోదరా.
ఉమ్,
అదే ఇంకొక చిన్న మాట నేను చెప్తాను. ఇదే వరదలు వచ్చి సంథింగ్ అక్కడ ఏదో కార్యక్రమం, చావు కార్యక్రమం, పెళ్లి కార్యక్రమం తప్పించి మా అన్న దేనికి వెళ్ళడు.
ఉమ్, ఉమ్,
ఏదో కార్యక్రమం వెళ్ళినప్పుడు అదే మనలో అది ఆయన నియోజకవర్గంలోనే ఆయన ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల్లోనే వరద వచ్చి పంట పొలం కొట్టుకోకపోతే అక్కడ నాయకులు అన్నా నువ్వు వెళ్ళకపోతే రాంగ్ మెసేజ్ వచ్చిందన్నా, ఒక్కసారి వెళ్ళి కనపడి రానన్నా చాలంటే పొలాల్లో కూడా వెళ్ళ దిగల, పై పైన చూశాడు, రైతులతో మాట్లాడి వెళ్ళిపోయాడు.
ఉమ్, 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 అదే. ఉమ్, ఉమ్,
ఆ రోజు ఒక పసిబిడ్డ చెప్పులు లేకుండా నిండి ఎట్లా నడుచుకుని నేను చూడటానికి వచ్చాడు కదా, జగనన్న నీ మే ప్రేమతో నేను చూసుకుంటా వచ్చా అని చెప్పి డిబేట్ నువ్వు ప్రెస్ ఆ వీడియో తీసుకొని నువ్వు యాక్షన్లో పెట్టుకున్నావు కదా, నీకు కళ్ళు కనపడతాయి కదా, ఒరేయ్ తీసుకో, ఇంకో ఈ ఐదు వేలు తీసుకో, చెప్పులు కొనుక్కో, ఈ వెయ్యి రూపాయలు తీసుకో, చెప్పులు కొనుక్కో, ఈ వంద రూపాయలు తీసుకో, పారాగాన్ చెప్పులు కొనుక్కోరని నువ్వు వాడి కార్యకర్తకు వంద రూపాయలు కూడా సాయం చేయలేకపోయావు జగన్మోహన్ రెడ్డి గారు. నువ్వు కార్యకర్తలకు ఏం చేస్తావు? నువ్వు కార్యకర్తలు వాడుకుంటున్నావు, వాళ్ళు వాడుకొని వాళ్ళ మనోభావాలు, మీ తండ్రి మీద ప్రేమ, కాంగ్రెస్ మీద ప్రేమ, ఇవన్నీ నీ సైడ్ తిప్పుకొని నువ్వు కాంగ్రెస్ని ఒక ద్రోహిలా చూపించి ఈరోజు నువ్వు పార్టీ నడుపుతా, ఈరోజు నువ్వు బయటకు వచ్చి కార్యకర్తల కోసం నేను అంత చేస్తా ఇంత చేస్తా, కార్యకర్తలు నా కోసం మీరు జైలుకి వెళ్ళండి, నేను మళ్ళీ సీఎం అయితే మీకు అధికారం ఇస్తా అంటే నీకు సీఎం ఇవ్వాల్సిన అవసరం ఏంది? నీకు సీఎం ఇస్తే నువ్వేం చేసావు ఇంకా? సో అదే ఈయన రెచ్చగొట్టి కార్యకర్తల జీవితాలతో ఆడుకోవాలని చూస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
సో ఫైనల్గా అంటే ఈ అరెస్టుల్ని వైసీపీ కార్యకర్తలు ఒక్కొక్కరు కాదు, వైసీపీ నేతలు కావచ్చు ఖండిస్తా ఉన్నారు, రెడ్ బుక్ పాలన అని చెప్పేసి కొట్టి పారేస్తా ఉన్నారు. సో మరి దీన్ని మీ మీరే విధంగా చూస్తున్నారు? ఇది రెడ్ బుక్ పాలన?
కార్యకర్తలు ఎవ్వరు దీన్ని కక్షపూరిత పాలన అంటలా. చాలామంది చదువుకున్న కార్యకర్తలు వాళ్ళు ఏమో అంటున్నారంటే, కూటమి ప్రభుత్వం కేసులు ఎందుకు పెట్టింది?
ఓకే.
చాలా ఆధారాలు బయటకు వస్తున్నాయి కదా. పేర్ని నాని విషయం మీద బయటకు వస్తే మూసుకొని వెళ్ళి డబ్బులు కట్టి వచ్చాడు కదా, అది ఖచ్చితంగా చర్య. ఆ కేసు మీద పెట్టకపోతే, కేసు పెట్టకపోతే మరి రెండు కోట్లు గవర్నమెంట్ కట్టేవాడా? అతను కట్టేవాడా? తప్పు జరిగింది వాళ్ళే ఒప్పుకున్నారు కదా. విడదల రజని తన సొంత కార్యకర్తల దగ్గర ల్యాండ్ లాక్కొని భూ కబ్జా చేసి రైతులకి ఇళ్ల పొలాలని చెప్పి ఇచ్చేసిన తర్వాత ఆ స్కామ్లో రాయబారం పంపించింది. నేను డబ్బులు ఇస్తాను, ఎంత డబ్బులు ఇస్తాను, మీ డబ్బులు వాపస్ ఇస్తాను, మీరు కోర్టు కేసు వెనక్కి తీసుకోని చెప్పింది. మరి ఆ కేసు కక్షపూరిత చర్య ఆడుంది.
ఓకే.
కాకినాడ పోర్టు నువ్వు తిరిగి కేసులు పెట్టింది ఈ యొక్క కక్ష చర్య చర్య అన్నావు కదా, తిరిగి ఏం చేసావు? మూసుకొని ఏం చేసావు? మళ్ళీ కోర్టు పోర్టు కాకినాడ పోర్టు వెనక్కి రాసి ఇచ్చావు. ఇంకా కక్ష సాధింపు చర్యలు ఏంది? మరి కేసులు పెట్టమని నువ్వు తిరిగి రాసిస్తావా? మరి ఏం చేయాలి? కార్యకర్తలు ఈరోజు స్ట్రాంగ్గా స్థిరంగా ఆలోచిస్తున్నారు, ప్రతిదీ ఆలోచించి వాళ్ళు ఇదవుతున్నారు. ఏమిటి, ఈరోజు వీళ్ళు మనల్ని అడ్డం పెట్టుకొని మన మనోభావాలని, మన వీక్నెస్ని ఇంకొక దాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళు వేల కోట్లు సంపాదించుకున్నారు. వీళ్ళు నిజంగా నాయకులా? వీళ్ళ కోసం నేను కోర్టులకి జైలుకి వెళ్ళాల్సిన అవసరం మాకేముంది? మా కుటుంబాలు వదిలిపెట్టి వీళ్ళు కరెక్ట్ కాదు అని చాలామంది కార్యకర్తలు ఆలోచిస్తున్నారు.
Right, thank you.